హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను ఎగ్ పకోడా చూపిస్తున్నాను. అది ఎలా కూడా చూపిస్తాను. మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఫస్ట్ ఆనియన్స్ తీసుకున్నాను. ఎంత సన్నగా చాప్ చేసుకోగలరో అంత సన్నగా చాప్ చేసుకోండి. ఈ ఉల్లిపాయలు మొత్తం నేను ఒక చిన్న బౌల్లో తీసుకుంటున్నాను. మీకు ఇంకా కొంచెం స్పైసీగా కావాలంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇది పిల్లలు కూడా తింటారు కాబట్టి నేనైతే పచ్చిమిర్చి యాడ్ చేయలేదు. ఉప్పు, కారం మీకు తగినంతగా వేసుకోండి. దీంట్లోకి ఒక ఎగ్ అయితే సరిపోతుంది. నేను ఒక ఎగ్ తీసుకుంటున్నాను. చక్కగా మిక్స్ చేసేసుకోవాలి ఆ ఎగ్. కరేపాకు, కొత్తిమీర కూడా ఉంటే వేసుకోండి, నా దగ్గర అయితే లేదు. మొత్తం చక్కగా మిక్స్ చేసేసుకొని ఒక ప్లేట్కి తీసుకోవాలన్నమాట. ప్లేట్లోకి అది ఆయిల్ కూడా ఏం అక్కర్లేదండి, జస్ట్ అట్లా అది వేసేసుకొని అది ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది కదా, అట్లా పలచగా పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఒక ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో ఒక స్టాండ్ పెట్టి వాటర్ పోసేసాను. ఆ స్టాండ్ మీద ఇది ఎగ్ చేసాం కదా, ఆ ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇది ఫస్ట్ బాయిల్ చేయాలన్నమాట. ఒక 2 to 5 minutes పడుతుంది అన్నమాట. మీడియం ఫ్లేమ్లో కుక్ చేయండి. అదిగోండి చక్కగా వచ్చేసింది. ఇది సన్నగా కట్ చేసుకోవచ్చు, లేదంటే పీసెస్ అంతా స్మాష్ అయినా చేసుకోవచ్చు. అది ఒక బౌల్లో తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెం శనగపిండి, ఒక 4 టేబుల్స్ శనగపిండి తీసుకున్నాము. కొంచెం కార్న్ఫ్లోర్ తీసుకుంటున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ అయితే సరిపోతుంది. లైట్గా కారం, కొంచెం సాల్ట్ దీంట్లో వేసుకుంటే లైట్గా కొంచెం వాము కూడా వేసుకోవచ్చు. దాంట్లో ఉన్న తడే సరిపోతుంది, మీరు ఇంకేం తడి చేయక్కర్లేదు. ఎక్కువ ఆయిల్ వేయొద్దండి, లైట్గా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆ కలిపిందంతా ఎగ్ది వేసుకోవాలి. మనం పకోడీ వేసుకుంటాం కదా, సేమ్ అట్లా వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసిన తర్వాత మొత్తం పక్కకు తీసేసుకుందాము.
చూసారుగా అండి, ఎంతో టేస్టీ అయిన ఎగ్ పకోడా. ఇదైతే చట్నీలకి, సాంబార్లోకి నంచుకోవడానికి సూపర్గా ఉంటుంది. ట్రై చేయండి. Thank.